Y C P M P Mithun రెడ్డిని సిట్ అధికారులు సుదీర్ఘంగా విచారించారు. దాదాపు ఎనిమిది గంటల పాటు సుదీర్ఘంగా మిథున్ రెడ్డిని ప్రశ్నించారు. పదే పదే ఈ లిక్కర్ వ్యవహారానికి సంబంధించి mithun reddy పైన అనేక ప్రశ్నలు సంధించారు. ప్రతి ప్రశ్నకు mithun reddy చాలా సూటిగా స్పష్టంగానే సమాధానం చెప్పినట్టుగా చెబుతూ ఉన్నారు. మిథున్ రెడ్డికి సంఘీభావంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అక్కడికి వచ్చారు. పేర్ని నాని, అవినాష్, దేవినేని అవినాష్ తదితర నాయకులు మిథున్ రెడ్డికి సంఘీభావంగా సిట్ కార్యాలయం వద్ద కూడా వచ్చారు. సుదీర్ఘంగా విచారించినప్పటికీ న్యాయవాది సమక్షంలోని కోర్టు ఆదేశాలతో న్యాయవాది సమక్షంలోని మిథున్ రెడ్డిని విచారించాల్సి వచ్చింది. mithun reddy ఇచ్చిన వాంగ్మూలాన్ని నమోదు చేసుకున్నారు. ఆయన దగ్గర నుండి సంతకాలు తీసుకున్నారు. ఎనిమిది గంటల పాటు విచారించినప్పటికీ చాలా ఓర్పుగా సమాధానాలు ఇచ్చారు mithun reddy. ఎక్కడా కూడా తడబాటు లేకుండా చాలా సూటిగానే సమాధానం ఇచ్చినట్టుగా చెప్తూ ఉన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు mithun reddy. ఇలాంటి కేసులకు తాము భయపడే ప్రసక్తే లేదు, ధైర్యంగా ఎదుర్కొంటామని కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఈ కేసులేం మాకేం మేము కొత్త కాదు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తొలి రోజు నుండి ఇదే పనులు చేస్తూ ఉన్నారు. ఒక డ్రగ్ కేసులు, మానవ అక్రమ రవాణా ఈ కేసులు తప్ప దాదాపు అన్ని కేసులు మా మీద పెట్టేశారు. కానీ వీటికి మేము భయపడే ప్రసక్తే లేదు, ధైర్యంగానే ఎదుర్కొంటాం అని కూడా ఆయన చెప్తున్నారు. ఇసుకలో వేల కోట్లు దోచేశారని ప్రచారం చేశారు. మేము బహిరంగంగా సవాల్ చేశాం, నిరూపించండి అని. ఆ తర్వాత ఎవరూ ముందుకు రాలేదు. ఆ తర్వాత మైనింగ్ అన్నారు, దాని మీద కూడా ప్రూవ్ చేయండి అని సవాల్ చేస్తే ప్రూవ్ చేయలేకపోయారు. చివరకు అటవీ అటవీ భూముల్ని ఆక్రమించామంటూ కూడా తప్పుడు ఆరోపణలు చేశారు. చివరకు కోర్టులో అధికారులు అవి అటవీ భూములు కాదు, అవన్నీ సవ్యంగానే ఉన్నాయంటూ రిపోర్ట్లు ఇచ్చారు. ఎర్రచందనంలో వేల కోట్లు సంపాదించారంటూ కూడా కొందరు మాట్లాడారు. గతంలో పవన్ కళ్యాణ్ ఈ ఆరోపణ చేస్తే pedhireddy ramachandra reddy కొన్ని నెలల క్రితం సవాల్ చేశారు, నిరూపించండి దమ్ముంటే ప్రభుత్వం మీదే కదా అని. కానీ ఎక్కడా కూడా స్పందించలేదు. ఆ అంశాన్ని కూడా mithun reddy ప్రస్తావించారు. ఇప్పుడు కొత్తగా ఈ లిక్కర్ స్కామ్ అంటూ పైకి తెచ్చారు. ఇది కూడా అలాంటి కేసే, దీనివల్ల ఏమీ పోయేది లేదు, భయపడే ప్రసక్తే లేదు అని చెప్పారు. ప్రస్తుతం తాను తాను వేసిన బెయిల్ పిటిషన్ కోర్టులో పెండింగ్లో ఉంది కాబట్టి ఈరోజు సిట్ అధికారులు ఏం విచారించారు, ఎలాంటి ప్రశ్నలు వేశారు అన్న దానిపైన మీడియా ముఖంగా బహిరంగంగా ఈరోజు మాట్లాడలేను. కోర్టులో నా బెయిల్ పిటిషన్ పైన ఒక నిర్ణయం వచ్చిన తర్వాత మీడియా సమావేశం పెట్టి మరీ అన్ని విషయాలు సూటిగా వివరిస్తానని కూడా మిథున్ mithun reddy చెప్పారు. ఈ కేసులకైతే తాను భయపడే ప్రసక్తి లేదన్నారు. మిథున్ రెడ్డికి మళ్ళీ ఇంకోసారి నోటీసులు ఇస్తారని చెప్తూ ఉన్నారు. ఆయన నోటీసులు ఇచ్చినా రావడానికి కూడా mithun reddy సిద్ధంగానే ఉన్నారు. అటు raj kasi reddy కూడా స్పందించారు. ఈ కేసులో అందరూ చర్చించుకుంటున్న raj kasi reddy కూడా స్పందించారు. తాను న్యాయ తన బెయిల్ పిటిషన్, ముందస్తు బెయిల్ పిటిషన్ supreme court లో పెండింగ్లో ఉంది. కోర్టు నిర్ణయం వచ్చిన తర్వాత నేను వస్తానని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. న్యాయపరమైన రక్షణ దొరికిన తర్వాత విచారణకు తప్పకుండా వస్తానని కూడా ఆయన చెప్పారు. నేను లేని సమక్షంలోనే మా ఇంటిలోనికి సిట్ అధికారులు వెళ్ళి సోదాలు చేశారు.
దాంతోపాటు సాక్షిగా పిలిచి తనను అరెస్టు చేసే అవకాశం ఉందని లీగల్ టీం చెప్పింది. అందుకే తాను కోర్టును ఆశ్రయించాను. కోర్టులో ఒక నిర్ణయం వచ్చిన తర్వాత తాను విచారణకు హాజరవుతాను. అంతవరకు తన తనపైన తన వర్షన్ తెలుసుకోకుండా తప్పుడు కథనాలు ప్రసారం చేయవద్దని కూడా raj kasi reddy మీడియాను కోరారు. దాంతోపాటు సాయిరెడ్డి vijayasai reddy పదే పదే ఈ raj kasi reddy మీదే తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ఆ నేపథ్యంలో ఒక ఆడియో టేపును విడుదల చేశారు. ఈ raj kasi reddy వ్యాఖ్యలకు సంబంధించి ఒక ఆడియో టేపును మీడియాకు విడుదల చేశారు. ఆ ఆడియో టేపులో vijayasai reddy ఒక బట్టే బాజ్ అని కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఈ బట్టే బాజ్ గురించి ఇప్పుడు ప్రస్తుతం మాట్లాడను. ఈ కేసు విచారణ ఒక కొలిక్కి వచ్చిన తర్వాత స్వయంగా మీడియా ప్రతినిధులను అందరినీ పిలిచి ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఈ బట్టే బాజ్ vijayasai reddy చరిత్ర మొత్తం తాను చెబుతాను, వదిలిపెట్టే ప్రసక్తి లేదని కూడా raj kasi reddy చెప్తున్నారు. సో మిథున్ రెడ్డిని అయితే ఎనిమిది గంటల పాటు విచారించారు. ఆయన సూటిగా సమాధానాలు చెప్పారు. ఈ కేసులకైతే భయపడే ప్రసక్తి లేదని కూడా ఆయన చెప్పారు. supreme court లో తన బెయిల్ పిటిషన్ పైన నిర్ణయం వచ్చిన తర్వాత మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేసి అన్ని వివరాలు మాట్లాడతానని mithun reddy చెప్తున్నారు. సో ఈరోజు సిట్ అధికారులు ఏమి విచారించారు, ఎలాంటి ప్రశ్నలు వేశారన్నదైతే mithun reddy ప్రస్తావించలేదు. కోర్టులో పిటిషన్ ఉన్నందున ఇప్పుడు మాట్లాడలేనని ఆయన చెప్తూ ఉన్నారు. ఇక రేపు లీక్ వార్తలు ఏం రాస్తారో చూడాలి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పత్రికల్లో లీక్ వార్తలు ఎలా ఉంటాయి అన్న దాన్ని బట్టి ఏం జరిగింది, ఎంతవరకు నిజాలు ఉన్నాయి అందులో అన్నది ఒక అంచనాకు రావచ్చు.